స్థానిక హెల్పింగ్ మైండ్స్ కార్యాలయంలో ఆదివారం దివ్యాంగురాలకు హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకులు అబూబకర్ సిద్దిక్ దివ్యాంగులకు ఉచితంగా ట్రైసైకిల్ అందజేశారు. స్థానిక గాంధీపురంకు చెందిన కృష్ణవేణి పుట్టుకతో దివ్యాంగురాలు. విషయం తెలుసుకున్న హెల్పింగ్ మైండ్స్ సభ్యులు ట్రైసైకిల్ను అందజేశారు. హెల్పింగ్ మైండ్స్ వారి సేవలకు పలువురు హర్షం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో సభ్యులు సునీల్, కిరణ్, శివ, పురుషోత్తం తదితరులు పాల్గొన్నారు.
ఆయమ్మకే సౌకర్యంగా జరుపు. ఎట్లయినా పర్లే, చిన్న చిన్నగా జరుపుకో ప్రశాంతంగా, మనకేమో అర్జెంట్ ఏమో.
హ్యాండిల్ స్ట్రైట్ పెట్టినా.
ఏం కాదు, ఏం కాదు. కాళ్ళు ఎత్తి పెట్టు చిన్నగా.
కాలు మార్చుకుంటే ఫస్ట్.
చిన్నగా చిన్నగా, అర్జెంట్ ఏమొద్దు, చిన్నగా చెయ్యి. చిన్నగా, అర్జెంట్ ఏమొద్దు, చిన్నగా, అర్జెంట్ ఏమో లేదు. అట్లా చిన్నగా, అంతే, అర్జెంట్ ఏమో.
మనిషికి మరణం ఉంటుంది కానీ మానవత్వానికి కాదు అంటూ గత 11 ఏళ్ల నుండి ఎన్నో సేవా కార్యక్రమాలు చేపడుతున్నటువంటి మన హెల్పింగ్ మైండ్స్ నేడు మదనపల్లి గాంధీపురానికి చెందినటువంటి కృష్ణవేణి గారు చిన్నప్పటి నుంచి వారి యొక్క కాళ్ళు చేతులు సరిగా ఉండకపోవడం, ప్రత్యేక ప్రతిభావంతురాలుగా వికలాంగురాలు అని మనం చెప్పకూడదేమో, ఆమెకు బాసటగా మేమున్నామంటూ చేయూతగా హెల్పింగ్ మైండ్స్ లో ఉన్నటువంటి నెలవారీ వచ్చే హెల్పింగ్ మైండ్స్ ఫండ్ నుంచే దాదాపు 15,000 విలువ వచ్చేసే బైసైకిల్ ని అందించడం ఆమె యొక్క మొహంలో మరియు వారి యొక్క కుటుంబంలో కూడా ఆనందాన్ని నింపినందుకు హెల్పింగ్ మైండ్స్ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇది నా ఒక్కరిది కాదు, హెల్పింగ్ మైండ్స్ కుటుంబ సభ్యులు అందరికీ, దీనికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కృష్ణవేణి గారికి ఈ సహాయం కావాలని మాకు సంబంధించినటువంటి మా ఆత్మీయులు, మా అన్న సమానులైనటువంటి శివ అన్నగారికి కూడా ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇదే విధంగా ఇదే స్ఫూర్తితో హెల్పింగ్ మైండ్ సేవలు మరింత ముందుకు వెళ్తే 10 మందిలో మంచిని, ఒక మంచి వాతావరణాన్ని ప్రేరేపించేలా హెల్పింగ్ మైండ్స్ అడుగులు వేస్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. జై భారత్.